నమస్తే మిత్రులారా, చాలామంది ఆస్పిరెంట్స్ అన్న గురుకులలో సెకండ్ లిస్ట్ ఉంటుందా, వన్ ఇస్ట్ టూలో ఉన్నాము, అసలు క్లారిటీ ఏం రావడం లేదన్న, ప్రభుత్వం ఇంతవరకు దానిపైన స్పష్టమైన వైఖరి అనేటువంటిది తెలియజేయలేదని చాలామంది ఆస్పిరెంట్స్ అయితే అడుగుతూ ఉన్నారు. అదేవిధంగా రిలిక్విష్మెంట్ అనేటువంటిది ఇస్తారా? రిలిక్విష్మెంట్ ఇస్తే తప్పకుండా రెండు మూడు జాబులు వచ్చినటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ రిలిక్విష్మెంట్ ఇస్తే తప్పకుండా ఏదో ఒక జాబ్లోనే జాయిన్ అవుతారు కాబట్టి తప్పకుండా ఉద్యోగాలు మిగిలిపోవడానికి అవకాశం ఉంది. కాబట్టి ఇలా రిలిక్విష్మెంట్ ఇస్తే ఒక రెండు వేల నుంచి రెండు వేల పైచిలుకు ఉద్యోగాలు అనేటువంటిది మరికొంత నిరుద్యోగులకు అది జాబులు రావడానికి అవకాశం ఉంది. కాబట్టి రిలిక్విష్మెంట్ అనేటువంటిది ఇవ్వాలనేటువంటిది ఎప్పటి నుంచో ప్రధానంగా వస్తున్నటువంటి డిమాండ్. అయితే హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు అనేటువంటిది గురుకులకు సంబంధించింది ట్రిప్ సొసైటీకి రెండు సార్లు మూడు సార్లు జారీ చేయడం అనేటువంటి జరిగింది. అయితే ట్రిప్ సొసైటీ అవన్నీ కూడా ప్రభుత్వానికి సమర్పించడం అనేటువంటి జరిగింది. ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన లేకపోవడం ద్వారా మేమేం చేయలేకపోతున్నామని గురుకుల సొసైటీకి సంబంధించినటువంటి ట్రిప్ సొసైటీ చెప్తూ ఉన్నది. కాబట్టి అసలు వాస్తవానికి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే రిలిక్విష్మెంట్ ఆప్షన్ అనేటువంటిది ఇవ్వడానికి అవకాశం ఉందా? ప్రభుత్వం యొక్క ఆలోచన అనేటువంటిది ఒక్కసారి చెప్తే బాగుంటుంది. ఎందుకంటే ప్రభుత్వం యొక్క ఆలోచన ఏమనిపిస్తుంది అంటే అందరికీ ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ గమనించినట్లయితే నోటిఫికేషన్ అనేటువంటిది ఇచ్చి పోస్టులు భర్తీ చేస్తే మా ప్రభుత్వానికి మేము ఇచ్చినట్టుగా ఉంటుందనే ఉద్దేశం ఉండొచ్చు. కానీ మళ్ళీ ఎగ్జామ్స్ రాయడం కావచ్చు, అదే రకంగా మళ్ళీ దాని ప్రిపరేషన్ కావడం కావచ్చు, అవన్నీ కూడా జరిగితే తప్పకుండా మళ్ళీ నిరుద్యోగులు మళ్ళీ వాళ్ళ యొక్క పనులను వాళ్ళ యొక్క ఉద్యోగాలన్నీ వదిలిపెట్టి మళ్ళీ ప్రిపరేషన్ కావాలి. కాబట్టి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే మెయిన్గా రిలిక్విష్మెంట్ ఇస్తే చాలా బాగుంటుందని అందరి యొక్క భావన. కాబట్టి ఇప్పుడు మనం చేయాల్సినటువంటి పని ఏంటంటే మనం ఇంట్లో కూర్చొని వన్ is టూలో ఉన్నా అని అనుకుంటూ ఉంటే సరిపోదు మిత్రమా, ఒక్కసారి మన ప్రయత్నం మనం చేయాలి. ఎందుకంటే డిఎస్సి పోస్ట్పోన్ చేయమంటే మంత్రులతోటి సమావేశమై మరో నోటిఫికేషన్ వేస్తాము కాబట్టి తప్పకుండా డిఎస్సి పోస్ట్పోన్ చేయడం అనేటువంటిది పాసిబుల్ కాదు అనేటువంటిది మన పొన్నం ప్రభాకర్ గారు మంత్రి గారు అనేటువంటి చెప్పడం అనేటువంటి జరిగింది. వారికే మనం యొక్క ఇష్యూ అనేటువంటి తెలియజేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఎవరైతే ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో తప్పకుండా వారికి కలవడానికి ప్రయత్నం చేయండి. అదేవిధంగా కోదండరామ్ సార్ని కలవడానికి ప్రయత్నం చేయండి. ఎవరైతే మనము మీడియేటర్గా పనిచేస్తూ ఉన్నారో ప్రభుత్వం బల్మూరి వెంకటన్న కావచ్చు, లేకుంటే మిగతా వాళ్ళందరినీ కూడా వీళ్ళకి అడిగినప్పుడు ఇన్ని రోజుల నుంచి వస్తుంది తప్పకుండా ఇస్తారు ప్రభుత్వము, ప్రజాప్రభుత్వం అని చెప్పుకుంటూ వస్తూ ఉన్నారు. ఒక్కసారి స్టేట్మెంట్ ఇప్పమని చెప్పాలి. తీన్మార్ మల్లన్న గారు కూడా తప్పకుండా ఇస్తారండి, మీ బాధలు మేము వింటామండి అని చెప్పారు. తప్పకుండా వినతి పత్రాలు ఇవ్వడం అనేటువంటిది మన ప్రయత్నం మనం చేయాలి. మనం చెయ్యకుంటే ఎవరో వచ్చి చెయ్యరు, మనకు ఉద్యోగాలు ఇవ్వరు. అప్పటి వరకు జాబ్ క్యాలెండర్ అనేటువంటిది ఇచ్చేటప్పుడు దాంట్లో ఏమన్నా గురుకులకు సంబంధించినటువంటి పోస్టులు చూపెడతారా లేదా అనేటువంటిది చూడాలండి. కాబట్టి తప్పకుండా అయితే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం మన ప్రయత్నం మనం చేయకుంటే గురుకులలో వన్ ఇస్ట్ టూలో ఉన్నటువంటి వాళ్ళు తప్పకుండా ఉద్యోగం కోల్పోవాల్సినటువంటి అవసరం అయితే ఏర్పడుతుంది. కాబట్టి తప్పకుండా మన ప్రయత్నం మనం చేయాలి. ప్రభుత్వం కూడా ఆ దిశగా ఆలోచించాలని మనస్ఫూర్తిగా కోరుకుందాము. ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం మనం ఇలాగే ఉంటే సెకండ్ లిస్ట్ అనేటువంటిది ఉండకపోవచ్చు. సెకండ్ లిస్ట్ మీన్స్ రిలిక్విష్మెంట్ ఇస్తే వన్ ఇస్ట్ టూలో ఉన్నటువంటి వాళ్ళకే జాబులు వస్తాయండి. ఓకే, కానీ సెకండ్ లిస్ట్ అంటే వాళ్ళకి ఇచ్చిన తర్వాత సెకండ్ లిస్ట్ అంటే ఇంకా ఘోరం. కాబట్టి అదైతే రావడానికి అస్సలు అవకాశం లేదనేటువంటి విషయాన్ని అయితే గ్రహించాలి. కాబట్టి ఏది ఏమైనా మన ప్రయత్నం అయితే మనం చేయాలి. ఎందుకంటే ఎన్ని రోజులు డిఎస్సి ఎగ్జామ్ ఉంది కాబట్టి చదువుతున్నాం కాబట్టి కొద్దిగా ప్రిపరేషన్లో ఉన్నాం కాబట్టి డిస్టర్బ్ కావద్దనే ఉద్దేశం ఉన్నది కాబట్టి మనము దీని గురించి ఎక్కువగా ఆలోచించలేదు. ఇప్పుడు డిఎస్సి ఎగ్జామ్స్ అయిపోతున్నాయి కాబట్టి తప్పకుండా మన దగ్గరకు ఉన్నటువంటి నాయకులను కలిసి తప్పకుండా వినతి పత్రాలు ఇవ్వడం అనేటువంటిది చేస్తే చాలా బాగుంటుందని నా వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయం. సో ఎనీహౌ మిత్రులారా, తప్పకుండా మన ప్రయత్నం మనం చేద్దాము. వస్తే సంతోషిద్దాము, లేకుంటే all the best. Thanks for watching, all the best. If you want to more videos, please subscribe our channel Sreenu English Club. Thanks for watching, all the best. Bye, see you.